మరోసారి హాట్ టాపిక్ గా మారింది ఫోన్ ట్యాపింగ్ రాజకీయం. టీవీ నైన్ ఇంటర్వ్యూలో సంచలన వ్యాఖ్యలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ పై అసెంబ్లీలోనే ప్రకటన చేస్తానని చెప్పారు. మా పాలనలో పొలిటికల్ ట్యాపింగ్ ఉండదు, నేను ఆ తప్పు చేయనంటూ క్లారిటీ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ మాటలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. గతంలో ట్యాపింగ్ జరగలేదు, ఇప్పుడు జరుగుతుందన్నారు కేటీఆర్. నా ఫోన్ వంద శాతం ట్యాప్ అవుతుందన్నారు కేటీఆర్. ప్రైవేట్ జీవితాల్లోకి రేవంత్, మోదీ చొరబడుతున్నారన్నారు కేటీఆర్. ఫోన్ ట్యాపింగ్ చేసిన వారిపై చర్యలు తప్పవంటూ సీఎం రేవంత్ టీవీ నైన్ ఇంటర్వ్యూలో హెచ్చరించారు. ఫోన్ ట్యాపింగ్ పై అసెంబ్లీలోనే ప్రకటన చేస్తానన్నారు. కాంగ్రెస్ పాలనలో పొలిటికల్ ట్యాపింగ్ ఉండదని, గత ప్రభుత్వం చేసిన తప్పును తాను చేయబోనని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు.
ఎప్పుడో ఒకసారి ఒక సందర్భంలో అన్నారు, మా ఇంటి చుట్టుపక్కల ఏదో కిలోమీటర్ రెండు కిలోమీటర్ రేడియస్లో ఏదో ఒక మిషన్ పెట్టారు, మా మొత్తం మాటలన్నీ విన్నారు, విని ఏదో చేశారని. మీరు దానికి నిలబడి ఉన్నారా? ఇప్పుడు మీ మీరు పవర్లో వచ్చారు, ముఖ్యమంత్రి అయ్యారు, దానికి సంబంధించిందంతా ప్రోబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా? ప్రోబ్ చేస్తే ఇప్పటివరకు ఏమైనా సమాచారం తెలిసిందా?
రజనీకాంత్ గారు, నేను ఈరోజు ఒక బాధ్యతలో ఉన్న ముఖ్యమంత్రి ఉన్నా, హోంమంత్రి కూడా. విచారణ మధ్యలో నేను ఏదైనా మాట్లాడితే విచారణ చేసే అధికారుల మీద ఇది ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి నేను డీటెయిల్ దగ్గరికి వెళ్ళదలుచుకోలేదు. నిజంగా ఎక్కడికి వెళ్తుంది, ఏం జరుగుతుందో నేను కూడా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అధికారులతో మాట్లాడలేదు. వాళ్ళు ఇచ్చే నివేదికను క్రోడీకరించి కంప్లీట్గా అసెంబ్లీలో యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ నేను I will made a statement in assembly. ఎందుకంటే ప్రజలకు చెప్పాలి, ఇది హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్గా చెప్తాను.
చెప్తారా అసెంబ్లీ? బయట మార్కెట్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది, వ్యక్తిగత జీవితాలలోకి వెళ్ళారు ట్యాపింగ్ ద్వారా అంటున్నారు, అది కరెక్టా కాదా? నేను అంతకుమించి ఎక్కువ తెలుసుకోవాలని కూడా అనుకోవట్లేదు. మీరు అసెంబ్లీలో
అవ్వడానికి అవకాశం ఉంది అని అధికారులు అంటున్నారు. అది ఏ మేరకు సమాచారం ఉంది, ఏ మేరకు వాళ్ళు నిర్ధారించిండ్రో నేను కూడా దాన్ని అసర్టైన్ చేసుకోవాలి, అంటే నేను కూడా నిర్ధారించుకోవాలి. సో అల్టిమేట్ బెనిఫిషియర్ ఎవరు, ఎవరు ఎవరికి ఆదేశాలు ఇచ్చిండ్రు, ఎవరు ఎవరి నెంబర్లు ఇచ్చిండ్రు, ఎవరు ఆ ట్యాపింగ్ చేసి ఆ సమాచారం ఎవరికి ఇచ్చిండ్రు అనే దాన్ని బట్టి ఎవరెవరు ఇందులో కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది అప్పుడు నిర్ధారణ అవుతుంది. ఇవాళ రేపు ఏ ఫోన్లో ఎవరు మాట్లాడుతున్నారో, ఎవరు వింటుండ్రో, ఎవరు రికార్డ్ చేస్తారో
ఇప్పుడు మీరు ఇనే అవకాశం మీకే ఉంది, వేరే వాళ్ళకి ఎవరికి లేదు.
నేను అట్లా తప్పే చేయదలుచుకోలేదు. వాళ్ళు చేసిన తప్పు నేను చేస్తే వాళ్ళకి నాకు తేడా ఏముంది?
ఫోన్ ట్యాపింగ్ పై తెలంగాణ గట్టు మీద సవాళ్ల రాజకీయం నడుస్తోంది. తన ఫోన్ ట్యాప్ అవుతుందని ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కేటీఆర్ ఆరోపించారు. అలాగే బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రైవేట్ జీవితాల్లో చొరబడ్డారంటూ కాంగ్రెస్ చేస్తున్న అటాక్ కు కేటీఆర్ ఇంట్రెస్టింగ్ కౌంటర్ ఇచ్చారు. తాము ప్రైవేట్ జీవితాల్లో చొరబడలేదని, ఇప్పుడు రేవంత్, మోదీ వంటి నాయకులు ఆ పని చేస్తున్నారంటూ కేటీఆర్ ఎదురుదాడి చేయడం హాట్ టాపిక్ గా మారింది.
Are made plenty, they can fly thick and fast. Where is the proof for that? Who says phones were being tapped? Did the government come out and say it? Now I can tell you, I have received an alert on my own phone from Apple कि आपका फ़ोन टैप कर रहे हैं मोदी जी पेगासस यूज़ करके। तो मैं किसको जाके अब बताऊं? My point is, Pegasus and all the you know softwares and all the techniques that are used by the spying agencies, let let there be an open debate. Let the government come out and say who's done it and uh, what happened. मैं पूछना चाहता हूँ रेवंत रेड्डी जी को, आज मेरा फ़ोन और उनके जो मिनिस्ट्री में साथियां हैं उनके फ़ोन और टैप नहीं कर रहे हैं क्या, बता दें।
They're tapping your phone.
Hundred percent hundred percent. आज इनसिक्योर लीडर्स जो होते हैं, जैसे रेवंत रेड्डी हैं, जैसे मोदी जी हैं, हर हर किसी के निजी ज़िंदगी में घुसना चाहते हैं। हम इतने इनसिक्योर नहीं हैं, ना थे ना रहेंगे।